ఈరోజు సొరకాయ పాలు వేసిన కూర ఈజీగా ఎలా చేసుకోవచ్చో చెప్తానండి. ముందైతే పాన్ తీసుకొని అందులో తాలింపు దినుసులన్నీ వేసుకున్నాము. న్యూ ఇయర్కి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళామని చెప్పాను కదా, అక్కడనమాట. ఈ సొరకాయ ఆల్రెడీ కుక్కర్లో తను బాయిల్ చేసి పెట్టుకుందంట టూ విజిల్స్. తర్వాత దీనిలో తాలింపు వేగిపోయిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు అయితే యాడ్ చేస్తుంది. ఇలా చేస్తే చాలా తొందరగా అయిపోతుందంటండి కుక్కర్లో వన్స్ బాయిల్ చేసి పెట్టుకుంటే. తర్వాత ఈ బాయిల్ చేసిన సొరకాయ వేసేస్తుంది. నార్మల్గా మనమైతే కట్ చేసిన సొరకాయ వేస్తాం కదా, అలా కాకుండా ఇలా బాయిల్ చేసింది వేస్తే కర్రీ త్వరగా అయిపోతుందంట. ఇంకా ఇందులో సాల్ట్ వేస్తుంది అనమాట. మనం కారం ఏం వేయం కదా, ఇందులో పచ్చిమిర్చి కారమే సరిపోతుంది. అలాగే ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ కూడా చెప్పింది, అది వేస్తే చాలా టేస్ట్గా ఉంటుందంట. తర్వాత ఇక్కడ పాలైతే యాడ్ చేసేసింది. ఆ సీక్రెట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఈ బియ్య పిండి కలిపిన వాటర్ అనమాట. ఇలా లిక్విడ్ లాగా ఉండాలంట, థిక్గా ఉండకూడదంట. ఈ వాటర్ వేసేసి ఒక టెన్ మినిట్స్ అట్లా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సొరకాయ పాలు వేసిన కూర చాలా టేస్టీగా ఉంటుంది.